ఫాదర్ గురించి చెప్పాలంటే అది డిస్క్రైబ్ చేయలేము. ప్రతి ఫాదర్ కూడా వాళ్ళు పడిన కష్టం వాళ్ళ పిల్లలకి పడకూడదు అని చెప్పేసి పెంచుతారు. మా ఫాదర్ కూడా అంతే. ఏమంటారు, మాకు కోట్లు లేకపోయినా సరే బాగా చాలా మంచిగా పెంచారు నన్ను, మా సిస్టర్. సో మా డాడీ మా ఊరికి ప్రెసిడెంట్. సో
ఓకే.
అందరినీ మంచిగా చూసుకుంటారు. సో మా ఊర్లో ఎవరిని అడిగినా సరే మంచితనానికి మారుపేర్లానే చెప్తారు. జీరో హేటర్స్ అనమాట. సో ఇంకా చెప్పలేము,
మీ ఫాదర్ మీకోసం చేసిన బిగ్గెస్ట్ సాక్రిఫైస్ అంటే ఏం చెప్తారు?
ప్రతిదీ సాక్రిఫైస్ అనే చెప్తానండి. ఇంకా వాళ్ళు మా మీద పెట్టిన ఎక్స్పెక్టేషన్స్ కి మేము ఎప్పుడు రీచ్ అయ్యామన్నమాట. సో మమ్మల్ని ఎప్పుడు ఒక మంచి పొజిషన్ చూద్దాం అనుకుంటారు. సో మేము కూడా అట్లనే మంచిగానే రీచ్ అయ్యాము.
ఒక బెస్ట్ మెమరీ అంటే ఏం చెప్తారు మీ ఫాదర్?
చాలా ఉన్నాయి, ఒకటని చెప్పలేము, చాలా ఉన్నాయి.
ఒకటి బెస్ట్ వన్.
బాగా బెస్ట్ వన్ అంటే నాకు వెంటనే స్ట్రైక్ అయింది ఒక మూమెంట్. ఎప్పుడంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు నేను హాస్టల్లో ఉండేదాన్ని. కొంచెం ఎక్స్క్యూజ్, కొంచెం దూరం.
కొంచెం దూరం.
ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని. సో అవుటింగ్ ఉండేది కాదు. సో పేరెంట్స్ వస్తేనే పంపిస్తారు అనమాట. అప్పుడు అలా పంపించడానికి వచ్చినప్పుడు అప్పుడు ఏం తెలియదు, జస్ట్ స్కూలింగ్ వరకు ఇంట్లో నుంచే వెళ్ళేదాన్ని. సో వన్స్ హాస్టల్ నుంచి వచ్చినాక తీసుకురావడానికి వచ్చారు. వచ్చినాక విజయవాడలో చదువుకున్నాను అనమాట. సో విజయవాడ బస్ స్టాప్ దగ్గరికి వచ్చినారు. వచ్చినాక సో నేను ఎక్కేసాను బస్సు. తర్వాత మా ఫాదర్ వాటర్ బాటిల్ తీసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బస్సు స్టార్ట్ అయిపోయింది. అప్పుడు నా దగ్గర ఫోన్ కూడా లేదు, ఇంటర్మీడియట్ క్లాస్ ఫోన్ తెలియలేదు. సో జస్ట్ ఒక 10 సెకండ్స్ అంతే, 10 సెకండ్స్ బస్ మూవ్ అయిపోతుంది. నాకు ఇంకా ఏం అర్థం కావట్లేదు, ఏమైతుంది, నాన్న అక్కడ వెళ్ళిపోతుంది, నాకేమో లైక్ భయం వేసేస్తుంది ఏంటి అని చెప్పేసి. నెక్స్ట్ నేను ఇంకా వెంటనే నాకు పానిక్ అయిపోయాను, ఏం చేయాలో తెలియలేదు. సో బస్సులో ఉన్న వాళ్ళేమో ఆపమని చెప్పండి ఆపుతా అన్నారు. సో వెంటనే బస్ ఇంకా దిగేసి వెంటనే ఇంకా వెళ్ళి మా నాన్న పక్కన ఏడ్చి తను ఎక్కడికి వెళ్ళిపోయాను నన్ను వదిలేసి అని చెప్పేసి. సో అదే బెస్ట్ మూమెంట్ అనమాట. సో అనిపిస్తా ఉంటది ఇంకా ఇంకా 10 సెకండ్స్ కనిపించకపోతేనే ఇట్లా ఉండి ఇంకా okay.
Cool cool cool, no problem.
okay.
Okay, అందరికి ఫాదర్స్ అందరికి very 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 happy Father's Day అండి.
ఎప్పుడన్నా మీ ఫాదర్కి I love you చెప్పారా?
చాలా సార్లు ముద్దులు కూడా పెట్టుకుంటాను
ఇప్పుడు ఫోన్ చేసి చెప్పగలరా? ఆన్ the spot me ఫాదర్కి I love you చెప్పాలంటే?
ఆన్ the spot. మా డాడీ మీటింగ్ లో ఉన్నారేమో మేబీ.
పర్లేదు, ట్రై చేయండి ఒకసారి.
Try చేయండి ఒకసారి కాల్.
Let's see lift చేస్తారా లేదా.
రేపు ఫాదర్స్ డే అని ఇక్కడ ఒక చిన్న
డైరెక్ట్ చెప్పండి.
ముందే రివీల్ చేయొద్దు.
చెప్తున్నారు. ఓకే, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, చిన్నప్పటి నుంచి మాకు అన్ని ఇచ్చినందుకు thank you, I love you.
బయట ఉన్నావా? ఏం లేదు నాన్న, పొద్దున ఫాదర్స్ డే కదా అందుకని, రేపు కదా అందుకని ఇప్పుడే చెప్తున్నా.
I love you, I love you.
హ్యాపీ ఫాదర్స్ డే నాన్న. I love you. నాన్న ఉంది ఉంది ఇక్కడ ఉంది అమ్మ ఇక్కడ. సరే మళ్ళీ చేస్తాను నేను. Thank you మీ
Okay, thank you.
సో మీ ఫాదర్ మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టడం జరిగిందా?
అందరి.
ఏదైనా ఇష్యూ?
నో వే, అది అసలు కళ్ళ కూడా జరుగుండదు. సో ఈవెన్ తిట్టలేదు కూడా ఎప్పుడు. చాలా మంది ఏమంటారు అపోజ్ చేశారు చిన్నప్పటి నుంచి, లైక్ మంచిగానే చదివించడానికి ట్రై చేశారు, డబ్బు లేకపోయినా అప్పు చేసి మరి చదివించడానికి ట్రై చేశారు. అప్పుడు అందరూ ఎందుకు ఇట్లా అమ్మాయిలు కదా, ఎందుకు ఇట్లా మీరు ఎందుకు అప్పు చేసి అట్లా చదివించడం అట్లా చాలా మంది అపోజ్ చేశారు. సో వాళ్ళందరూ అసలు ఏం పట్టించుకోకుండా మా